Online సేవలను తమ ఇంటి వద్దకే అందిస్తూ అందరి ఆదరణ పొందుతున్నాడు. వృద్ధులు, వికలాంగులకు ఆపద్బాంధవుడిగా మారాడు. ఇతడికి ఈ ఆలోచన ఎలా వచ్చిందో అతన్నే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు పటేల్ ఫ్రమ్ హరిపిరాల, మండల్ తొర్రూరు, జిల్లా మైబాద్. నేను ఇక్కడ మా విలేజ్లో మినీ బ్యాంక్ రన్ చేస్తున్నా. ప్రజెంట్ ఆన్లైన్ సెంటర్ కూడా యాడ్ చేసిన. సో ఇది పెట్టకముందు ఏంటంటే నేను డిగ్రీ కంప్లీట్ చేసిన, టీటీసీ కంప్లీట్ చేసిన, రూమ్ తీసుకొని ప్రిపేర్ అవ్వడం, కోచింగ్లో పోవడం, చాలా స్ట్రగుల్ అయినా. బయట హైదరాబాద్లో కూడా నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్లో జాయిన్ అయినా. అక్కడ సరే అన్ని షిఫ్ట్ల వైజ్గా ఉండేది, కొంచెం ఇబ్బంది పడ్డా. నార్మల్గా నైట్ షిఫ్ట్లో అట్లా ఇట్లా ఉండి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, అదే టైంలో కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ రావడం, ఒక 50-55 కిలోమీటర్స్ వరకు నడుచుకుంటూ వచ్చిన. అప్పుడున్న సిచ్యువేషన్లో ఇక తప్పలేదు, మళ్ళీ ఇక్కడ ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తే నాన్నతో పాటు వ్యవసాయం చేద్దామని ఒక 1 ఇయర్ వరకు నాన్నతో పాటు సాయంగా ఉంటుందని వ్యవసాయం కూడా స్టార్ట్ చేసిన. ఆ టైంలోనే నాన్న ఫ్రెండ్స్ కొంతమంది ఈ బ్యాంకుకు పోవడం, డబ్బులు తీసుకోవడం, ఎట్లా తీసుకోవాలి ఏంది, ఆ ఫామ్ నింపడం రావట్లేదని నన్ను కొంచెం హెల్ప్ అడగడం, అట్లా అయ్యేసరికి నాకు ఒక థాట్ వచ్చింది. అరే వీళ్ళు బ్యాంక్ కోసం పోవాలంటే పక్కన ఉన్న టౌన్కి పోవాలి, ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉన్నది, ఆడికి వెళ్ళడానికి ఇక్కడ ఒక రోజు మొత్తం వెచ్చించాల్సి వస్తుంది. ఆ టైం అంతా సేవ్ చేసి వాళ్ళకు టైంని అందిస్తూ ప్లస్ అమౌంట్ సేవ్ చేయాలని చెప్పేసి mini bank service point start చేసిన. ఇందులో కూడా కొంతమంది ముసలోళ్ళు గిన వాళ్ళకి బ్యాంక్ దాకా పోవడం కాదు, ఇక్కడ దాకా ఇక్కడ పెట్టినా కూడా రాలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు ఒక ఫోన్ కాల్ కొడితే వాళ్ళ ఇంటికి కూడా పోయి వాళ్ళకి సర్వీస్ అందిస్తున్నా. వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది, సరే ఒక రూపాయి మనకు వచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఫస్ట్ స్టార్టింగ్లో భయపడకుండానే స్టార్ట్ చేసిన. స్టార్టింగ్లో ఏంటంటే 2000 3000 అట్లా వచ్చేది పర్ మంత్కి. కానీ ఇప్పుడు ఓకే, మంత్లీ ఒక 25 నుండి 30,000 వరకు ఎర్న్ చేస్తున్నా. దీంతోపాటు ఆన్లైన్ సెంటర్ కూడా యాడ్ చేసిన. కొంతమంది ఏంటంటే ఈ మినీ బ్యాంకు స్టార్ట్ చేసిన టైంలోనే కొంతమంది ఏం చెప్పారంటే మా మనవనికి గిది అప్లై చేయ, లేకుంటే మా కొడుకు గిది అప్లై చేయి, జాబ్లో ఏమైనా పడితే చెప్పు అట్లా ఇట్లా అంటే నేను ఫస్ట్ కొంతమందికి కాల్ చేసిన ఆన్లైన్ సెంటర్ వాళ్ళకు, వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ కాలే. అయ్యేసరికి నాకేమనిపించింది అంటే సరే ఎట్లాగో ఒక సర్వీస్ అయితే ఇస్తున్నా కదా, అది మొబైల్ ద్వారా ఇచ్చేది అన్నట్టు, దాంతోపాటు నెట్ సెంటర్ కూడా పెడదామనే థాట్ వచ్చింది. ఇక మా ఫ్రెండ్స్ కొంతమంది ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు టైం వేస్ట్ కాకుండా వాళ్ళ సర్టిఫికేట్లు గిన డీటెయిల్స్ గిన పంపిస్తే వాటితో పాటు నేను ఆ సర్టిఫికేట్లను గిన ఇన్ఫర్మేషన్ తీసుకొని చెక్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేయడం, ఏమన్నా నోటిఫికేషన్ పడ్డా కూడా మా గ్రూప్స్లలో కానీ ఫ్రెండ్స్ గ్రూప్లలో కానీ వాటినన్నిటిని స్టేటస్ పెట్టడం, అట్లా వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సపోర్టింగ్ ఇవ్వడం, ఇటు మామూలుగా ఊళ్ళో ఉన్న విలేజర్స్ కూడా సపోర్టింగ్ ఇవ్వడం, దాంతోపాటు ఈ పక్కనున్న విలేజ్ వాళ్ళు కూడా కొంతమంది డబ్బులు తీసుకోవడానికి రావడం, అట్లా అయ్యేసరికి కొంచెం సపోర్టింగ్ వచ్చింది. దాంతోపాటు పర్లేదు ఇప్పటివరకు ఓకే, నాకు సాటిస్ఫాక్షన్, జనాలకు హెల్ప్ చేసినట్టు ఉన్నది, నాకు సాటిస్ఫాక్షన్ ఉన్నది, అమ్మ నాన్నతోటి ఉన్నట్టు ఉన్నది. Okay, I'm happy. సొంతంగానే ఊరికి అంటే ఏదో హెల్ప్ చేద్దాం అన్నట్టు, ప్లస్ నాకు కొంచెం ఉపాధి కల్పించినట్టు ఉంటుందని చెప్పేసి నేను సొంత ఆలోచనతో చేసిన. దీంతోపాటు మా లెక్క పెట్టుకున్న వాళ్ళకు ప్లస్ మాకు గవర్నమెంట్ నుండి కూడా సపోర్టింగ్గా ఇట్లా ఇప్పుడు కొంతమంది మీ సేవ కంపల్సరీ వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తూ ఉంది కాబట్టి ఇట్లా మీ సేవ ఏమైనా ప్రొవైడ్ చేస్తే ఇంకా ఎక్కువ సర్వీసులు అందించగలుగుతామని నాకు అనిపించింది. ఇన్కేస్ ఇది కొంచెం దృష్టిలో పెట్టుకొని అట్లా ఏమన్నా మాకు అవకాశం ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. News18 channel వాళ్ళకు ధన్యవాదములు.